మహాకవి గురజాడ అప్పారావు గారు రచించిన కన్యాశుల్కం నాటకం.
గిరీశం పాత్ర. సాయంకాలం అయింది. పూటకోళ్లమ్మకు సంతలో సామాను కొనిపెడతానని నెల రోజుల కిందట 20 రూపాయలు పట్టుకెళ్ళి డాన్సింగ్ గర్ల్ కింద ఖర్చు పెట్టేశాను. ఇవాళ ఉదయం పూటకోళ్లమ్మకి నాకు యుద్ధం అయిపోయింది. బుర్రబద్దలు కొడదామా అన్నంత కోపం వచ్చింది. కానీ పూర్ రిచర్డ్స్ చెప్పినట్లు పేషెన్స్ ఉంటే గానీ లోకంలో నెగ్గలేం. ఇలా డబ్బులు లాగేస్తే ఇదివరకు ఎన్ని పర్యాయం ఊరుకుంది కాదు. ఇప్పుడేదో కొంచెం డాన్సింగర్ల మాట ఆచోకీ కట్టినట్లు కనబడుతోంది. ఓర్వలేని వెధవ ఎవడైనా చెప్పుంటాడు. ఉదయం కథ ఆలోచిస్తే ఇటుపై తిండి పెట్టేటట్టు కానరాదు. ఈ ఊళ్ళో మరి మన పప్పుడకదు. ఎటు చూసినా బాకీలే. వెంకుపంతులు గారి కోడలికి లవ్ లెటర్ రాసినందుకు ఎప్పుడో ఒకప్పుడు సమయం కనిపెట్టి దేహశుద్ధి చేసేస్తారు. Can love be controlled by advice? Will Cupid our mothers obey? శీఘ్రంగా ఇక్కడి నుంచి బిచాణ ఎత్తివేయడమే బుద్ధికి లక్షణం. కానీ మధురవాణిని వదలడం అంటే ఏమీ మనస్కరించకుండా ఉంది. It is woman that seduce all mankind. నేనేమో ఉద్యోగాలు ఊళ్ళు ఏలి తనతో వైభవం వెలిగిస్తాననే నమ్మకంతో ఉంది. Poor creature. ఎవరా వస్తున్నది? నా ప్రియశిష్యుడు వెంకటేశ్వర్లా ఉన్నాడు. ఇవాళ కిస్మిస్ సెలవులు ఇచ్చి ఉంటారు. వీడి వైఖరి చూస్తే పరీక్ష ఫెయిల్ అయినట్టు కనబడుతోంది. వీడిని కొంచెం ఓదార్చి వీడికి సెలవుల్లో చదువు చెప్పే మిషన్ మీద వీటితో వీడి ఊరికి ఉడాయిస్తే చాలా చిక్కులు వదులుతాయి. అట్నుంచి నరుకు రమ్మన్నాడు. ఏం వాయ్ my dear Shakespeare, ముఖం వేలవేసినావు? మీరు నాతో మాట్లాడకండి, మా మాస్టారు మీతో మాట్లాడొద్దన్నాడు. మీ సావాసం చేయడం చేతే నా పరీక్ష పోయిందన్నారు. నాన్సెన్స్. మొదటి నుంచి నేను అనుమానిస్తూనే ఉన్నాను. నీ మాస్టర్కి నిన్ను చూస్తే కిట్టదు, అందుచేత నిన్ను ఫెయిల్ చేశాడు. కానీ లేకుంటే నువ్వేమిటి, ఫెయిల్ కావడమేమిటి? అతనికి నాకు ఎందుకు విరోధం వచ్చిందో తెలిసిందా? అతను చెప్పేదంతా తప్పులు తడక. అది నేను న్యూస్ పేపర్లో ఏకేశాను. అప్పటి నుంచి నేనంటే వాడి కడుపుడుకు. నీ వల్ల నాకు వచ్చిందల్లా చుట్టకాల్చడం ఒకటే. పాఠం చెప్పమంటే ఎప్పుడూ కబుర్లు చెప్పడమే గాని ఒక్క మారైనా ఒక్క ముక్క చెప్పిన పాపాన్ని పోయినారు. డామిట్! ఇలాంటి మాటలంటే నాకు కోపం వస్తుంది. ఇది బేస్ ఇన్గ్రాటిట్యూడ్. నాతో మాట్లాడమే ఒక ఎడ్యుకేషన్. ఆ మాటకొస్తే నీకున్న లాంగ్వేజ్ మీ మాస్టర్కు ఉంది. వీడియో మ్యారేజ్ విషయమై, నాచి క్వశ్చన్ విషయమై నీకు ఎన్ని లెక్చర్లు ఇచ్చాను. నా దగ్గర చదువుకున్నవాడు ఒకడూ అప్రయోజకుడు కాలేదు.
పూనా డక్కన్ కాలేజీలో నేను చదువుతున్నప్పుడు the 11 causes for the degeneration of India గురించి 3 గంటలు ఒక్క బిగిని లెక్చర్ ఇచ్చేసరికి ప్రొఫెసర్లు డంగైపోయినారు. మొన్న బంగాళీవాడు ఈ ఊర్లో లెక్చర్ ఇచ్చినప్పుడు ఒక్కడికైనా నోరు పెగిలింది. మనవాళ్లు వట్టి వెధవాయిలోయ్, చుట్ట నేర్పినందుకు thank చేయక తప్పుపడుతున్నావు. చుట్ట కాల్చడం యొక్క మజానికి ఇంకా బోధపడకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉందే. చుట్ట కాల్చబట్టే కదా దొరలెంత గొప్పవాళ్ళయ్యారు. చుట్ట కాల్చిన ఇంగ్లీష్ వాడిని చూశావు? చుట్ట పంపిణీ మీదనే స్టీమ్ యంత్రం వగైరా తెల్లవాడు కనిపెట్టాడు. లేకపోతే వాడికి పట్టుబడినా శాస్త్రకారుడు ఏమన్నాడో చెప్పానే. సూత ఉవాచ ఖగపతి అమృతము తేగా భుగభుగమని పొంగి చుక్క భూమిని వ్రాలెన్, పొగ చెట్టై జన్మించెను పొగ తాగని వాడు దున్నపోతై పుట్టున్. ఇది బృహన్నారదేయం 4వ ఆశ్వాసంలో ఉంది. అదలా ఉన్ని గాని నీ అంత తెలివైన కుర్రవాణ్ణి ఫెయిల్ చేసినందుకు నీ మాస్టర్ మీద నా ఒళ్ళు మహమండిపోతోంది. ఈ మాట ఒంటరిగా చూసి ఒక తడాకా తీస్తాను. నువ్వు సెలవుల్లో ఇక్కడ ఉంటావా, ఊరికెళ్తావా? వెళ్ళాలనుంది, పాసు కాలేదంటే మా తండ్రి చావగొడతాడు. ఆ గండం తప్పే ఉపాయం నేను చెప్తాను. నే చెప్పినట్టల్లా వింటానని ప్రమాణం చేస్తావు? మీ సెలవు ఎప్పుడు తప్పాను? మా తండ్రికి మా చెడ్డ కోపం, పాసు కాలేదంటే ఎమికలు విరగ్గొడతాడు. That is tyranny. ఇదే బంగాళీ కుర్రవాడైతే ఏం చేస్తాడో తెలిసిందా? తాత ఏది తండ్రి ఏది కర్ర పట్టుకుని చెండా లెక్క కొడతాడు. మీ అగ్రహారం కుర్రవాళ్ళు మరెవడైనా ఈ ఊళ్ళో చదువుతున్నారా? మరెవ్వడూ లేరు. అయితే నేను ఉపాయం చెప్తాను విను. నేను కూడా నీతో మీ ఊరొచ్చి పరీక్ష పాస్ అయ్యావని మీ వాళ్ళతో చెప్తాను. అక్కడ నీకు చదువు చెప్పడానికి వచ్చానని మీ వాళ్ళతో నువ్వు చెప్పు. సెలవులాఖరిని నిన్ను టౌన్ స్కూల్లో పై క్లాసులో ప్రవేశపెడతాను. మీరే వస్తే బతికాను మరేమిటి? కిందటి మాట సెలవులకి మా అమ్మ మిమ్మల్ని తీసుకురమ్మంది. ఆల్ రైట్, కానీ నాకు ఇక్కడ చాలా వ్యవహారాల్లో నష్టం వస్తుంది. మునసబు గారి పిల్లలకి సెలవుల్లో పాఠాలు చెప్తే 50 రూపీస్ ఇస్తానన్నారు. అయినా నీ విషయమే ఎంత లాస్ వచ్చినా నేను కేర్ చెయ్యను. ఒక భయం మాత్రం ఉంది, మీ వాళ్ళు బార్బరస్ పీపుల్ కదా, నన్ను తిన్నగా ట్రీట్ చేస్తారో చెయ్యరో. నీవు నన్ను గురించి మీ మదర్తో గట్టిగా రికమెండ్ చేయవలసి ఉంటుంది. కొత్త పుస్తకాలకి ఓ జాబితా రాయి. కొంచెం డబ్బు చేతిలో ఉంటేనే కానీ సిగర్స్కి ఇబ్బంది కలుగుతుంది. నోట్బుక్ తీసురాయి. Royal Reader, Manual Grammar, Ghosh geometry, Pass algebra, Srinivas Iyer arithmetic, Nala Charitra, Rajasekhara Charitra, Shepherd general English, Venkata Subbarao made easy. ఎన్ని పుస్తకాలైనాయి? 9. మరొక్కటి రాయి, అక్కడికి 10 అవుతాయి. Kuppuswami Iyer made difficult.
అక్కడికి చాలును. మీ వాళ్ళు కానీ ఇంగ్లీష్ మాట్లాడమన్నట్టయినా తణుకు బెణుకు లేకుండా పుస్తకాల్లో చదువుకున్న ముక్కలు జ్ఞాపకం ఉన్నంత వరకు ఏకరవు పెట్టు. నీ దగ్గర కాపర్స్ ఏమైనా ఉన్నాయా? ఆహా, నా దగ్గర కరెన్సీ నోట్లు ఉన్నాయి, కానీ మార్చలేదు. 10 అణాలు పెట్టి ఓ సేరు కాశీ మిఠాయి పట్టుకునిరా. రాత్రి మరి నేను భోజనం చెయ్యను. మార్కెట్కి వెళ్ళి బండి కుదిర్చి దాని మీద నా ట్రావెలింగ్ ట్రంక్ వేసి మెట్టు దగ్గర బండి నిలబెట్టి ఉంచో. ఇక్కడ కొన్ని రాచకార్యాలు చక్కబెట్టుకొని ఎంత రాత్రికైనా వచ్చి కలుసుకుంటాను. Go at once my good boy. నువ్వు బుద్ధిగా ఉండి చెప్పిన మాటల్లా వింటూ ఉంటే నిన్ను సురేంద్రనాథ్ బెనర్జీ అంత గొప్పవాణ్ణి చేస్తాను. నేను నీతో వస్తున్న మాట మాత్రం పెట్టగానే తెలియనివ్వద్దు. జాగ్రత్త. ఈ వ్యవహారం ఒకటి ఫైసలైంది. ఈ రాత్రి మధురవాణికి పార్టింగ్ విజిట్ ఇవ్వందే పోకూడదు. నీ సైటు నా డిలైటు, నీ సైటు నా డిలైటు, నిన్ను మిన్న కానకున్న క్వైటు రిచర్డ్ ఫ్లైటు, మూను లేని నైటు, టట్టటా టటటటా టట్టటా టా టా టా.